తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, ఈ తమోగుణము అజ్ఞానములో నుండి పుడుతుంది. ఇది సకల జీవరాశులకు మోహమును ఈ తమోగుణము పరాకుగా ఉండటము, నిర్లక్ష్యము, సోమరితనము, నిద్ర మొదలగు లక్షణములతో కూడి ఉంటుంది. ఇంకా తమోగుణం గురించి చెబుతున్నాడు కృష్ణుడు. మానవులలో అజ్ఞానము సహజంగా ఉంటుంది. లేని దానిని ఉన్నట్టుగా భ్రమ చెందడమే అజ్ఞానము. తాడును చూచి పాము అనుకుని భయపడటమే అజ్ఞానము. రోజు ఎంతోమంది మరణిస్తున్నా తాను మాత్రం శాశ్వతంగా ఉంటాను అని అనుకోవడమే అజ్ఞానం. సుఖం వెంట దుఃఖం వస్తుందని తెలిసినా సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతేయడము, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడమే అజ్ఞానము. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని వస్తువులు శాశ్వతములు కావు. మార్పు చెందేవి, నశించేవి అని తెలిసి కూడా వాటి కోసం వెంపర్లాడటం అజ్ఞానము. ఈ అజ్ఞానములో నుండి పుట్టిందే తమోగుణము. ఈ తమోగుణము ప్రాపంచిక వస్తువుల మీద మోహం కలగజేస్తుంది. ఇది లేకపోతే నేను బతకలేను అనే భ్రాంతిని కలగజేస్తుంది. ఆలోచనా శక్తిని, విచక్షణా జ్ఞానాన్ని నశింపచేస్తుంది. మొండితనాన్ని, మూర్ఖత్వాన్ని పెంచుతుంది. ఈ తమోగుణ లక్షణములు ఏవంటే ఎప్పుడూ పరధ్యానంగా ఉండటము, ఏ పని మీద శ్రద్ధ లేకపోవడము, ప్రతి పనిని తర్వాత చేయవచ్చు అని అనుకోవడము, ఏ పని చేయకపోవడము, సోమరితనము, ఎప్పుడూ నిద్రపోవడానికే సుముఖత చూపడము, అనవసరమైన వాటి మీద ఆసక్తి కలిగి ఉండటము, ఇవన్నీ తమోగుణ లక్షణాలు. ఈ అజ్ఞానంలో నుండి పుట్టిన తమోగుణంతో కూడిన వారు సంసార బంధనములలో సులభంగా చిక్కుకుంటారు. సూర్యుని దట్టమైన మేఘములు కప్పినట్టు మానవునిలో ఉన్న జ్ఞానమును ఈ తమోగుణము కప్పివేస్తుంది. సర్వదేహినాం అన్నాడు కృష్ణుడు. అంటే ఈ తమోగుణమనే మోహము సకల దేహధారులను ఆవహించి ఉంటుంది. ఎవరిలో తమోగుణము ప్రధానంగా ఉంది అని తెలుసుకోవాలంటే వారిలో ఉన్న ముఖ్యమైన కొన్ని లక్షణాలు పరిశీలించాలి. ఎవరిలో సోమరితనము, ఎప్పుడూ మత్తులో ఉండటము, ఎల్లప్పుడూ నిద్రపోవడానికి ప్రయత్నించడము, అజాగ్రత్త, బద్ధకము మొదలగు లక్షణములు ఎక్కువగా ఉంటాయో అతడు తమోగుణముతో బాధపడుతున్నాడు అని అర్థము. కాబట్టి ఈ తమోగుణమును మనందరము తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంగయత్యుత. ఓ అర్జున, సత్వగుణము సుఖమును ఇస్తుంది, రజోగుణము కర్మలు చేయడంలో ఆసక్తి కలగజేస్తుంది, తమోగుణము మనలో ఉన్న జ్ఞానమును కప్పివేసి నిర్లక్ష్యమును, సోమరితనమును కలగజేస్తుంది. పైన చెప్పబడిన ఈ మూడు గుణాలు వేటిలో ప్రవర్తిస్తుంటాయో అనే విషయం ఈ శ్లోకంలో వివరించాడు.
సత్వగుణము సుఖం కలుగజేస్తుంది. రజోగుణము ఏదో ఒక పని చేయాలని కోరుకుంటుంది. తమో గుణము ఏ పని చేయకుండా ఉండడానికి, ఒకవేళ చేసినా పొరపాటుగా చేయడానికి, తనలో ఉన్న జ్ఞానాన్ని కప్పిపెట్టి అజ్ఞానంలో ప్రవర్తించడానికి కోరుకుంటుంది. ఈ విషయంలో రామకృష్ణ పరమహంస గారి వ్యాఖ్యలను మనం తెలుసుకుందాం. సత్వగుణం అంటే ఒక దీపం మీద స్వచ్ఛమైన గాజు చిమ్మి పెట్టడం, అంటే తనలో ఉన్న జ్ఞానము అన్ని వైపులా ప్రసరింపచేయడం. రజోగుణము అంటే ఒక దీపం మీద కంతలు ఉన్న గంప బోర్లించడము, అంటే తనలో ఉన్న జ్ఞానాన్ని కొద్ది కొద్దిగా బయటకి వేగంగా కర్మల రూపంలో ప్రసరింపచేయడం. తమోగుణము అంటే ఒక దీపం మీద కుండ బోర్లించడము, అంటే తనలో ఉన్న జ్ఞానాన్ని పూర్తిగా కప్పిపెట్టి అజ్ఞానంలో మునిగిపోవడము, చేయకూడని పనులు చేయడము. ఈ మూడు గుణములు బంధనములు కలిగించేవే. ఎందుకంటే ఈ మూడు గుణములు కలిగిన మానవుడు వాటికి దాసుడు అయిపోతాడు, వాటిలో మునిగిపోతాడు, తనను తాను బంధించుకుంటాడు. అవి లేకపోతే బతకలేను అనే స్థితికి వస్తాడు. కాబట్టి ఏదీ అతి పనికి రాదు. అంటి ముట్టనట్టు ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రవర్తించాలి. దేనికి లొంగిపోకూడదు, ఏ గుణముతోనూ బంధింపబడకూడదు అని బోధించాడు పరమాత్మ.